Praise lord. క్రీస్తునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట సర్వశుభములు తెలియజేస్తున్నా. ఈ విలువైన సమయంలో మరోసారి మీతో కలిసి దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతి వందనాలు తెలియజేస్తూ రండి ప్రియులారా, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. దేవుని వాక్యాన్ని పరిశీలించినట్లయితే, ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయను. ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొను ప్రతివాడు ఆయన ఎలాగు నడుచుకొనునో అలాగే తానును నడుచుకొనబద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందు ఉన్నామని దీని వలన తెలుసుకొనుచున్నాము. ప్రభునందు ప్రియులారా, వాక్యము విన్నటువంటి, అనగా దేవుని మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరి హృదయంలో దేవుని ప్రేమ నింపబడుతుంది. దేవుని వాక్యమును వినటమే కాదు కానీ దేవుని వాక్యమును అంగీకరించి దేవుని చేత ప్రేమించబడాలి, దేవుని ప్రేమ చేత నింపబడాలి. అయితే దేవుని మాటలను, దైవశక్తి గల దేవుని వాక్యను ఆసక్తితో వింటున్నటువంటి అనేకులు ఆ శక్తిని సొంతం చేసుకోలేకపోతున్నారు. అనగా వారి వ్యక్తిగత జీవితంలో దేవుని యొక్క ప్రభావాన్ని వారు కనుగొనలేకపోతున్నారు. దానికి గల కారణం ఏంటంటే, దేవుని వాక్యం మాట్లాడుతుంది కదా, ఎవడు వాక్యం వింటున్నారో, ఎవరు వాక్యాన్ని గైకుంటున్నారో, ఎవరు వాక్యమును అంగీకరిస్తున్నారో, ఆలకిస్తున్నారో వారు దేవుని వాక్యమును విన్నది విన్నట్లుగా, ఉన్నది ఉన్నట్లుగా తమ జీవితంలో ఆచరణాత్మకంగా కొనసాగించలేకపోతున్నారు. అందుకనే ఎవడైనా దేవుని యందు ఉన్నానని, ప్రభువునందు ఉన్నానని, విశ్వాసములో ఉన్నానని చెప్పుకునే ప్రతి ఒక్కడు ఆయన వలె నడుచుకోవాలి, అనగా క్రీస్తు వలె నడుచుకోవాలి. అలా నడుచుకున్నట ద్వారా వాడు దేవుని యందు ఉన్నాడని ఇందువలన తెలియపరచబడుతుంది అంటున్నాడు. ప్రియమైన వారలారా, అనేకులు ఈనాడు క్రీస్తులో జీవమున్నదని, క్రీస్తు నిజరక్షకుడని, క్రీస్తు పాపుల రక్షకుడని, పాపుల రక్షకుడని, లోకరక్షకుడని, దేవుని కుమారుడని, దైవికమైనటువంటి తత్వమును తన తన యందు మూర్తీభవింపజేసుకొని, అనగా దేవుని యొక్క జ్ఞానము చేత, దేవుని యొక్క శక్తి బలముల చేత ఈ లోకమునకు దిగి వచ్చిన దేవుడై ఉన్నాడని క్రీస్తుని బట్టి అనేకులు గుర్తిస్తున్నారు. కానీ గుర్తించిన వారు వారి విశ్వాసమును బట్టి వెంబడించుటలో దేవుని యొక్క నియమమును, దేవుని యొక్క విధానాన్ని, అనగా క్రీస్తు ప్రభు వారి యొక్క విధానాన్ని వారి వ్యక్తిగత జీవితంలో కొనసాగించలేకపోతున్నారు. చాలామంది కోరుకుంటున్నారు, కానీ ఆ కోరుకున్న దాని ప్రకారం వారి ఫలితాన్ని చూడలేకపోవడానికి గల కారణం ఏంటంటే వారు క్రియారూపకమైన విశ్వాసాన్ని చూపించలేకపోతున్నారు. అందుకనే ఎవరైతే వాక్యమును వింటున్నారో, ఎవరైతే వాక్యాన్ని అంగీకరిస్తున్నారో వారు ఆయన వలె నడుచుకోవాలి. అప్పుడే దేవుని ప్రేమ వారిలో పరిపూర్ణమవుతుంది. అప్పుడే వారు ప్రభువునందున్న వారని, ప్రభువుని అనుసరిస్తున్న వారని దీనిని బట్టి తెలియపరచబడుతుందని భక్త యోహాను గారు వ్రాస్తున్నటువంటి మాట.
ప్రియులారా, మరి నిజానికి మీ జీవితంలో కూడా ఇటువంటి అనుభవాలు ఉన్నాయా? మీరు ప్రభువుని ఎరిగిన నాటి నుండి, ప్రభువునందు విశ్వాసం ఉంచిన నాటి నుండి, సంఘమునకు వెళుతున్న నాటి నుండి నేటి వరకు మీ యొక్క వ్యక్తిగత జీవితంలో సరి అయిన మార్పును, సరి అయిన ఆశీర్వాదాన్ని, సరి అయినటువంటి దేవుని నడిపింపును చూడలేకపోయామనేటువంటి బాధ, దిగులు మీలో ఉన్నదా? అయితే ఈ వాక్య సందేశం మీ కొరకే, ఈ వర్తమానం మీ కొరకే. దేవుడు మిమ్మల్ని దిద్దాలని, మిమ్మల్ని సరిచేయాలని, తన ప్రేమ చేత, తన కృప చేత, తన యొక్క ఆదరణ చేత మిమ్మల్ని సరిచేసి మిమ్మల్ని తన సాక్షులుగా వాడుకోవాలని ప్రభు మీ పట్ల అమితమైన ప్రేమ చేత ఈ వర్తమానాన్ని సిద్ధపరిచి మీ ముందుకు తీసుకువస్తున్నారు. ప్రియ యవనస్తులారా, ప్రియ సహోదరులారా, ప్రియ సహోదరులారా, ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఆలోచించండి, గ్రహించండి. మీ జీవితంలో, మీ విశ్వాస ప్రయాణంలో మీ అపజయములకు కారణమేమిటి, మీ అపజయాలకు కారణమేమిటి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అలా ఆలోచించే సమయం మీకు రాలేదా? అయితే మీరు దేవుని కృపచేత, దేవుని ప్రేమ చేత మీరు ఆదరించబడ్డారు. ఈ ఆదరణకరమైనటువంటి వాక్కులు మీ కొరకే, మిమ్మల్ని సరిచేయుట కొరకే. వాక్యాన్ని వింటున్న మీరు వాక్య ప్రకారం ప్రవర్తించువారై ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. వాక్యం అంగీకరించిన మీరు క్రీస్తు వలె ఆయన ఆయన నడుచుకున్నట్లుగా నడుచుకోవాలని దేవుని వాక్యం మనల్ని గద్దిస్తుంది కదా, హెచ్చరిస్తుంది కదా. మరి నువ్వు ఎక్కడ తప్పిపోతున్నావు? దేవుని వాక్యము నీలో క్రియ చేయాలి. అనగా నిన్ను నీవు దేవునికి సమర్పించుకొని, ప్రభువా నీ చిత్తము చొప్పున నన్ను నడిపించి నీ ఉద్దేశాలు నా ద్వారా నెరవేర్చుకోనాయన అని చెప్పి మన ప్రభువుకి సంపూర్ణంగా అప్పగించుకోవాలి. నిజానికి చాలామంది చర్చిలో వాక్యం విన్నంతసేపు మేము దేవుని వాక్యం చేత బలపరచబడ్డాం, ఆదరించబడ్డాం అని తృప్తిపడి బయటికి వస్తారు. కానీ అంతటితో పరిపూర్ణత రాలేదు అని గ్రహించాలి. అంతటితో పరిపూర్ణత పూర్తి కాలేదు అని గ్రహించాలి. మీరు ఆదరించబడ్డటువంటి మాట వాస్తవమైనప్పటికీ మీరు ఏ వాక్కుల చేత ఆదరించబడ్డారో అట్టి వాక్యము, అట్టి దేవుని వాక్కు మీలో క్రియారూపకంగా మరి క్రియారూపకమైన విశ్వాసాన్ని మీరు చూపించగలిగినప్పుడు, అది క్రియారూపకంగా మార్చబడినప్పుడు మీరు మరింత బలాన్ని, మరింత పరిశుద్ధతను, మరింత శక్తిని సంపాదించుకోగలరని గ్రహించవలసిన వారై ఉన్నారు. ఈనాడు ఈ విషయాన్ని అనేకులు గ్రహించడం లేదు. పాస్టర్ గారి మీదనో, మిగతా సంఘ సభ్యుల మీదనో, మీరు ఒక మరొక ప్రార్థనా బృందం బృందం మీదనో వారి యొక్క భారాన్ని పెడుతున్నారే కానీ నీ భారమును నీవే భరించాలని, నీ భక్తి విశ్వాసాల కొరకు నీవే శ్రద్ధ తీసుకొని సరి చేసుకోవాలనేటువంటి గ్రహింపు అనేకుల్లో కనపడలేకపోతుంది. ఇందుకు యేసు ప్రభు వారు చక్కని ఉదాహరణ. ప్రభు యేసుక్రీస్తు వారు తన వ్యక్తిగత జీవితంలో జరిగినటువంటి ఒక అనుభవాన్ని మన ముందుంచారు. దేవుని వాక్యాన్ని పరిశీలన చేద్దాం. నేను మరలా మీకు మరలా మరలా జ్ఞాపకం చేస్తున్నాను, దయచేసి గమనించండి. దేవుని వాక్యమును అంగీకరించిన వారు, దేవుని వాక్యమును వినటువంటి మీరు ప్రభువు వలె నడుచుకోవడానికి ప్రయత్నించాలి. దేవుని వాక్యాన్ని స్పష్టంగా చదువుదారండి. మత్తయి రాసిన సువార్త నాలుగవ అధ్యాయము ఆ ఎనిమిదవ వచనం నుండి నేను కొన్ని వచన భాగాలను చదువుతున్నాను, దయతో గమనించండి. మరలా అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదకి ఆయన తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసినడలా వీటన్నిటినీ నీకిచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనకు మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. ప్రభునందు ప్రియులరా, దేవుని మాటలు గ్రహించినట్లయితే నీ విశ్వాసములో అపజయానికి గల కారణాన్ని గ్రహించవలసిన బాధ్యత నీపై ఉన్నది. నీ విశ్వాసములో జయమును, వృద్ధిని, సంతోషమును, సమాధానమును పొందలేకపోవడానికి గల కారణాన్ని నువ్వు గ్రహించకపోతే నువ్వు ఆత్మీయంగా గుడ్డివాడి అయిపోతావు. కనుక ప్రియమైన వారలారా, ఇక్కడ వాక్యం విన్నంతసేపు క్రమముగాను, బుద్ధిగాను, యథార్థంగాను, పరిశుద్ధంగాను ఉన్నట్లు ఉంటుంది. కానీ బయటికి వెళ్ళిన తర్వాత ఆ విన్నటువంటి వాక్యం నీలో క్రియ చేస్తుందా? ప్రభు అట్టి కృపను మీకు సహాయం చేసి నడిపించిన గాక. ఆమేన్.